ప్రార్థన చేసేటప్పుడు కొంతమందిని మీరు గమనించండి, అందరికీ కనబడేటట్లుగా ప్రార్థన చేస్తారు, దీర్ఘ ప్రార్థనలు చేస్తారు. అలా దీర్ఘ ప్రార్థనలు చేసేవాళ్ళని నేను చూసినప్పుడు వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రార్థనలు లేవేమో, ఒంటరిగా చేసుకునే ప్రార్థనలు వీళ్ళకి లేవేమో, గనుకనే అన్నీ అందరికీ వినబడేటట్టుగా తెలిసేటట్టుగా చేస్తున్నారు అని నాకు అనిపిస్తుంది. ఒకసారి ఒక వ్యక్తి వచ్చాడండి. నేను, అతను, మరొకతను ఒక గ్రామానికి వెళ్ళాం. వాళ్ళు కొంచెం మాకు అన్నం పెట్టారు. పేదోళ్ళండి. అన్నం పెట్టినప్పుడు నాతో వచ్చాడు కదండి, ఈయన ఎవరో నన్ను వెతుక్కుంటా వచ్చాడు కదండి, అందుకని బాబు మీరు ప్రార్థన చేయండి, భోంచేస్తాము అన్నాను. అతను ప్రార్థన ప్రారంభించండి, బ్రేకు బెల్లు లేకుండా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. కుష్ఠవ్యాధుల వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, రక్తస్రావం కలిగిన వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నాడు, టీబీ జబ్బుల కొరకు ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఇలా ప్రార్థన చేస్తూ ఉంటే ఆ ఇంటి ఇల్లాలు ఛే ఛే అని అనింది. వెంటనే మేమందరం కళ్ళు తెరిచి చూస్తే అతని ఇస్తల్లో ఉన్నటువంటి భోజనాన్ని కుక్క తింటుంది. ఒక్కసారి ఆలోచించండి, గంటల తరబడి ప్రార్థనలు ఎక్కడ గడపాలి? ఎక్కడ మనం ప్రార్థన చేసి ముగిస్తే ప్రజలందరూ ఆమెన్ అని పలుకుతారు? ఇవన్నీ ఏమీ లేకుండా ఏదో చేస్తున్నాం అని నిర్జీవమైన క్రియలు చేయటం ప్రారంభిస్తారు. కనుక ఆ చోట ఆయన ఉండడు. ఆయన నామం పేరిట ప్రార్థన కొరకు, ఆరాధించుట కొరకు ఇద్దరు ముగ్గురు ఎక్కడున్నా ఆయన మనకంటే ముందే ఉంటాడు అక్కడ.